నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరిగిన టాటా స్టీల్ మాస్టర్ సెక్షన్లో వేయికి గుకేష్కి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. టాటా స్టీల్ టోర్నమెంట్లో 13 రౌండ్స్ అయిపోయిన తర్వాత గుకేష్, వేయి, అనీష్ గిరి, అబ్దుల్ సత్తరో నలుగురు 8.5 పాయింట్స్తో సెమీఫైనల్కి రీచ్ అయ్యారు. సెమీఫైనల్లో వేయి అబ్దుల్ సత్తారోని ఎలిమినేట్ చేసేస్తారు. అలాగే గుకేష్ అనీష్ గిరిని ఎలిమినేట్ చేసేస్తారు. ఇది వేయికి గుకేష్కి జరిగిన రెండో మ్యాచ్. ఫస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఇది 3+2 బ్లిట్స్ గేమ్. ఈ గేమ్ ఎవరు గెలుస్తారో ఆ ప్లేయరే ఈ సంవత్సరం జరిగిన టాటా స్టీల్ టోర్నమెంట్లో ఛాంపియన్ అవుతారు. ఇప్పుడైతే గేమ్ చూసేద్దాం. వేయి వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Knight f3, Reti opening, pawn to d5, pawn to e3, knight f6, pawn to c4, pawn to e6. ఇది ఎలా మారుతుందంటే Agincourt defence of the English opening లా మారుతుంది. Pawn to b3, bishop d6, bishop b2, knight c6. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు. C captures d5, E captures d5, pawn to g3. ఈ మూవ్తో వేయి ఏం ప్రిపేర్ చేసుకుంటున్నారంటే తన F1లో ఉన్న బిషప్ని ఇలా ఫిన్కెటో చేసుకొని కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. Gukesh castles king side, bishop g2, queen e7, Wei Yi castles king side, knight e5. ఈ మూవ్తో గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే ఈ ఫైల్లో ఉన్న పీసెస్ని ఇలా ఎక్స్చేంజ్ చేసేసి తన పాన్ని c6కి పుష్ చేసుకోవడానికి రెడీ అయ్యారు ఇలా. అప్పుడు గుకేష్ పొజిషన్ రాక్ సాలిడ్ లా ఉంటుంది. Knight captures e5, bishop captures e5, bishop captures e5, queen captures e5, knight c3, pawn to c6, pawn to b4. ఇప్పుడు వేయి ప్లాన్ ఏంటి అంటే తన b4లో ఉన్న పాన్ని ఇలా b5కి పుష్ చేయడమే. Pawn to h5. ఇప్పుడు గుకేష్ ప్లాన్ ఏంటి అంటే తన h5లో ఉన్న పాన్ని ఇలా h4కి పుష్ చేయడమే Gukesh plan. Pawn to h3, bishop f5. Gukesh తన డెవలప్మెంట్ని కంటిన్యూ చేస్తున్నారు. Pawn to b5. ఈ పొజిషన్లో Gukesh bishop d3 move ఆడుంటే అది గుకేష్ పొజిషన్ని ఇంకాస్త మెరుగ్గా చేసుండేది. కానీ గుకేష్ అనవసరంగా తన పొజిషన్ని కాంప్లిమెంట్ చేయడం ఎందుకు అని ఈ లైన్ ఆడలేదు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Bishop d3, rook e1, c captures b5, queen b3. ఈ మూవ్తో వైట్ b5లో ఉన్న పాన్ని అలాగే d5లో ఉన్న పాన్ మీద ప్రెషర్ పెడుతున్నారు. బిషప్ c4. ఈ పొజిషన్లో గుకేష్ బెటర్గా ఉన్నారు. కానీ చెప్పాను కదా, ఇది బ్లిట్స్ గేమ్ కావడంతో అనవసరంగా పొజిషన్ని కాంప్లికేట్ చేసుకోవడం ఎందుకు అని గుకేష్ ఈ లైన్ ఆడడానికి వెళ్ళలేదు.
బ్యాక్కి వెళ్దాం. వైట్ యొక్క 15 మూవ్ దగ్గరికి వెళ్దాం. Pawn to b5, pawn to d4, e captures d4, queen captures d4, b captures c6, b captures c6, queen f3. ఈ పొజిషన్లో Wei bishop capture c6 move కోసం వెళ్ళలేదు. Bishop e6, queen e3. Wei క్వీన్స్ని exchange చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకుంటే అది వైట్ అయిన వేయికి మంచి చేస్తారు తప్పితే గుకేష్కి ఏ మంచి చేయదు. అందుకే గుకేష్ ఈ పొజిషన్లో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి నిరాకరిస్తారు. ఎందుకంటే ఈ పొజిషన్లో గుకేష్ కానీ క్వీన్ని ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు వేయి పాన్ స్ట్రక్చర్ బెటర్ అవుతుంది ఇలా. కానీ గుకేష్కి మాత్రం C6లో వీక్ ఈ పాన్ ఉండిపోతుంది. అందుకే గుకేష్ ఈ పొజిషన్లో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి నిరాకరిస్తారు. క్వీన్ d7. ఈ మూవ్తో గుకేష్ h3 pan మీద ప్రెషర్ పెడుతున్నారు ఇలా. King h2, pawn to h4. ఈ పొజిషన్లో Wei pawn to g4 move ఆడకూడదు. ఆడితే వేయి క్వీన్ ఎగిరిపోతుంది. ఎలాగో చూద్దాం. Pawn to g4, bishop captures g4, h captures g4, knight captures g4 check. ఈ మూవ్తో బ్లాక్ వైట్ కింగ్ని క్వీన్ని ఇలా రాయల్ ఫోర్క్ చేస్తుంది. బ్యాక్కి వెళ్దాం. అంటే బ్లాక్ యొక్క 20వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Pawn to h4. అందుకే ఈ పొజిషన్లో వేయి G3లో ఉన్న పాన్ని G4కి ఇలా పుష్ చేయకూడదు. G captures h4, rook f2 e8. ఈ మూవ్తో గుకేష్ ఏం చేశారంటే వేయి ఉన్న క్వీన్తో రుక్ని ఇలా అలైన్ చేశారు. ఇప్పుడు కానీ బిషప్ ఇక్కడ నుండి మూవ్ అయితే అది క్వీన్ మీద డిస్కవర్డ్ అటాక్ అవుతుంది. Queen g5. వేయి ఈ మూవ్ ఎందుకు ఆడారంటే ఈ పొజిషన్లో G5 semi ఓపెన్గా ఉంది కాబట్టి తన రుక్ని ఇలా G1కి మూవ్ చేసి G5లో చెక్మేట్ చేద్దామని వేయి ప్లాన్ చేస్తున్నారు. Queen d6 check, queen g3. ఈ పొజిషన్లో వేయి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. ఒకవేళ గుకేష్ ఇలా క్వీన్స్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు వేయి పాన్ స్ట్రక్చర్ మెరుగవుతుంది ఇలా. అప్పుడు విడిగా ఉన్న వేయి పాన్స్ కనెక్ట్ అవుతాయి. రుక్ a to d8. ఈ మూవ్తో గుకేష్ d2 pan మీద ప్రెషర్ పెడుతున్నారు ఇలా. Rook a to d1, bishop c4. ఈ పొజిషన్లో వేయి తన F5లో ఉన్న రుక్ని E1కి మూవ్ చేయడం అసాధ్యం. ఎందుకో చూద్దాం. Rook f2 e1, rook captures e1, rook captures rook e1. ఇప్పుడు వేయికి D2లో ఉన్న పాన్ ఎగిరిపోతుంది. Queen captures d2. బ్యాక్కి వెళ్దాం. బ్లాక్ యొక్క 24వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Bishop c4, అందుకే ఈ పొజిషన్లో Wei Yi rook f to e1 move ఆడకూడదు. రుక్ g1 ఇది వేయి ఆడాలనుకున్న మూవ్. ఎందుకంటే ఇప్పుడు కానీ బిషప్ ఇక్కడ నుండి మూవ్ అయింది అనుకోండి, అప్పుడు వేయి బ్లాక్ కింగ్ ఇలా చెక్మేట్ చేసే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతానికి అలా చెక్మేట్ చేయడం కుదరదు. ఎందుకు అంటే గుకేష్ క్వీన్ వేయి క్వీన్ని ఇలా పిన్ చేసింది కాబట్టి. నైట్ h5. ఇప్పుడు క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. Queen captures d6, rook captures d6, bishop f3, knight back to f6, rook g5. ఇప్పుడు వేయి ప్లాన్ ఏంటి అంటే తన h4లో ఉన్న పాన్ని ఇలా పుష్ చేయడమే వేయి ప్లాన్. ఎందుకంటే రుక్ వల్ల g7లో ఉన్న పాన్ పిన్ అయిపోయింది కాబట్టి. ఇలా కింగ్ f8. ఈ మూవ్తో గుకేష్ ఏం చేశారంటే డేంజరస్ g5 నుండి ఇలా మూవ్ అయిపోయారు. ఇలా rook c5 attacking the bishop. ఈ పొజిషన్లో బ్లాక్ c6లో ఉన్న వీక్ పాన్ని డిఫెండ్ చేసుకోవాలి. బిషప్ d5. ఇప్పుడు వేయి గుకేష్ బిషప్ కోసం తన నైట్ని ఎక్స్చేంజ్ చేస్తారు. Knight captures d5, knight captures d5, pawn to d4. ఇప్పుడు వేయి యొక్క d1లో ఉన్న రుక్ ఇలా మూవ్ అవ్వగలదు. ఎందుకంటే ఇప్పుడు దాకా d2లో పాన్ ఉండిపోవడం వల్ల వేయి రుక్ ముందుకు వెళ్ళలేకపోయింది. Rook f6 attacking the bishop, rook d3 defending the bishop, knight b4 attacking the rook on c3, rook b3, knight back to d5, pawn to h5. ఈ మూవ్తో వేయి ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన h5లో ఉన్న పాన్ని h6కి ఇలా పుష్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అలాగే బ్లాక్ రుక్ని అంటే f6లో ఉన్న రుక్ని ఇలా g6కి రాకుండా చేశారు వేయి. Pawn to g6. ఈ మూవ్ అంత ముఖ్యమైనదేం కాదు, ఎందుకంటే ఈ పొజిషన్లో గుకేష్కి దీనికంటే ముఖ్యమైన మూవ్స్ ఉన్నాయి. అదే రుక్ d8 లేదా నైట్ e7. Gukesh ఈ మూవ్స్ ఆడుంటే బాగుండేది, కానీ ఇద్దరు ప్లేయర్స్ టైం ప్రెషర్లో ఉన్నారు కాబట్టి ఈ పొజిషన్లో సరైన మూవ్స్ ఆడడం కొంచెం కష్టమే. H captures g6, F captures g6, king g3. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ క్లాక్లో టైం 30 సెకండ్స్కి పడిపోయింది కాబట్టి ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ ఇంక్రిమెంట్ మీద ఆధారపడి ఆడుతున్నారు. Knight e7, bishop e4, rook d6. ఈ పొజిషన్లో వేయి తన రుక్ని e5కి మూవ్ చేస్తే ఈజీగా విన్ అయిపోయి ఉండేవారు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook e5, rook captures d4, bishop captures g6, knight captures g6, rook f3 check, king g7, rook captures e8. ఈ పొజిషన్లో వేయి ఈజీగా విన్ అవుతున్నారు. కానీ చెప్పాను కదా, టైం ప్రెషర్లో ఈ మూవ్స్ ఆడడం కొంచెం కష్టమే. బ్యాక్కి వెళ్దాం. బ్లాక్ యొక్క 37వ మూవ్ దగ్గరకు వెళ్దాం. Rook d6, rook c4, defending the d4 pawn, rook e to d8, rook b to b4, king f7, king f3, king f6, king e3. ఈ పొజిషన్లో రుక్ a4 move ఇంకా స్ట్రాంగ్గా ఉండేది, కానీ చెప్పాను కదా టైం ప్రెషర్లో ఉన్నారు ఇద్దరు players. Rook 8 to d7, rook b8. ఈ మూవ్తో వేయి ఏం ప్లాన్ చేస్తున్నారంటే Gukesh కింగ్ని వెనక నుండి చెక్ చెప్పడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇలా రుక్ E6, king D3. ఈ మూవ్తో వేయి తన కింగ్ని అన్పిన్ చేసుకున్నారు. రుక్ ఇలా అటాక్ చేస్తుంది కాబట్టి. Rook e to d6, rook f8 check, king g7, rook back to b8, king f6. ఈ పొజిషన్లో గుకేష్ డ్రా కోసం ఆడుతున్నట్టు అయింది, కానీ వేయి కాదు, వేయి ఈ పొజిషన్లో గేమ్ని ముందుకు తీసుకువెళ్తారు. ఎందుకంటే ఈ పరిస్థితిలో వేయి పొజిషన్ బెటర్గా ఉంది. King c3, rook e6, pawn to f3, defending the bishop, knight d5 check, king b3, knight back to e7, pawn to h4, knight f5, attacking the h4 pawn, king back to c3. ఈ పొజిషన్లో బ్లాక్ కానీ h4లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేశారంటే నైట్ క్యాప్చర్స్ h4. అప్పుడు వేయి సింపుల్గా c6లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేస్తారు. Bishop captures c6. కాబట్టి గుకేష్ c6లో ఉన్న పాన్ని డిఫెండ్ చేసుకోవడం అవసరం. బ్యాక్కి వెళ్దాం, వైట్ యొక్క 50వ మూవ్ దగ్గరకు వెళ్దాం. King back to c3, knight back to d6, attacking the rook. ఈ పొజిషన్లో వేయి c6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారంటే వైట్ రుక్ ఎగిరిపోతుంది. ఎలాగో చూద్దాం. Rook capture c6, knight capture c4 check, f capture c4, rook capture c6 check. చెప్పాను కదా వైట్ రుక్ ఎగిరిపోతుంది ఈ పొజిషన్లో. వేయి కానీ c6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారంటే బ్యాక్కి వెళ్దాం, అంటే బ్లాక్ యొక్క 50వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Knight d6. కానీ ఈ పొజిషన్లో c6లో ఉన్న పాన్ని రుక్తో క్యాప్చర్ చేసే ఇబ్బంది కాబట్టి వేయి బిషప్తో క్యాప్చర్ చేస్తారు. Bishop capture c6, rook c7. ఈ మూవ్తో గుకేష్ ఏం చేస్తారంటే వేయి తన బిషప్ని మూవ్ చేయకుండా ఇలా పిన్ చేస్తారు. ఇలా ఈ పొజిషన్లో వేయి బిషప్ కానీ ఇలా మూవ్ అయిందంటే ఇటు కానీ ఇటు కానీ ఇలా మూవ్ అయితే అప్పుడు గుకేష్ తన రుక్తో వేయి రుక్ని ఇలా క్యాప్చర్ చేస్తారు. అప్పుడు గుకేష్ గేమ్ని విన్ అయిపోతారు. రుక్ c5. ఇప్పుడు రుక్ని పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. Rook e3 check, king d2, attacking the rook, rook a3, bishop d5, rook d7. ఈ పొజిషన్లో గుకేష్ పీసెస్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం అంత మంచిది కాదు. అందుకే గుకేష్ రుక్ని d7కి ఇలా మూవ్ చేస్తారు. ఎందుకంటే ఈ పొజిషన్లో వేయి 2 పాన్ అప్లో ఉన్నారు కాబట్టి. రుక్ c6, rook a5. ఈ పొజిషన్లో గుకేష్ 2 పాన్ డౌన్లో ఉన్నారు కాబట్టి పీసెస్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం గుకేష్కి అంత మంచి ఏం కాదు. Bishop back to b3, king e7, rook g8. వేయి ఇంకో పాన్ని క్యాప్చర్ చేసేయడానికి థ్రెట్ చేస్తున్నారు. King f6, rook e8, king f5, bishop e6 check. ఈ పొజిషన్లో ఇంకా గుకేష్ చేయడానికి పెద్దగా ఏం లేదు, ఎందుకంటే గుకేష్ తన d7లో ఉన్న రుక్ని ఇలా కోల్పోబోతున్నారు. ఈ సంవత్సరం జరిగిన టాటా స్టీల్ టోర్నమెంట్లో 5 క్యాండిడేట్స్ ప్లేయర్స్ ఉన్నారు. ఈ 5 క్యాండిడేట్స్ ప్లేయర్స్లో Wei Yi first వచ్చారంటే Wei Yi ఎంత స్ట్రాంగో మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒకసారి లైవ్ రేటింగ్ని చూద్దాం. టాటా స్టీల్ టోర్నమెంట్ అయిపోయినప్పటికీ లైవ్ రేటింగ్ ఇలా ఉంది. డింగ్ లిరెన్ 17 పాయింట్స్ని కోల్పోయారు. అలాగే అనీష్ గిరి 13 పాయింట్స్ని విన్ అయ్యారు. అలాగే Wei Yi 14 పాయింట్స్ని గెయిన్ చేసి టాప్ 10లోకి వెళ్ళిపోయారు. అలాగే Gukesh 17 పాయింట్స్ని గెలిచి టాప్ 10లోకి వెళ్ళిపోయారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సంవత్సరం జరిగిన టాటా స్టీల్ మాస్టర్స్లో Wei Yiకి Gukeshకి జరిగిన ఫైనల్ మ్యాచ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.